నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వవసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్. అసలు
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీ నామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా,
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, అంతేలేండి, చిన్న చిన్నవి.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు. వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్ సర్దిద్దుకుంటారు.
యా.
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం నూతన సంవత్సరం
గురుగారు, విశ్వవసు నామ సంవత్సరంలో మీన రాశి వారికి ఎలా ఉంది ఒకసారి వివరించండి.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగేటటువంటి పరిణామంలో మీనరాశి వారు అత్యధికంగా లాభపడతారు. ఈ మీనరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి రాహువు వ్యయస్థితిగతుడవుతున్నాడు. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి శని మీనరాశిలోకి జన్మంలోకి వస్తున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వెళుతున్నాడు. కాబట్టి డబ్బుని లెక్క చేయరు వీళ్ళు మీనరాశి వాళ్ళు.
భార్య యొక్క భార్య పేరు చెప్తేనే హడిలిపోతూ ఉంటారు Meena rasi వాళ్ళు. ఎందుకంటే సప్తమంలో కేతు అంటే భార్య వల్ల భయం కాదు పాపం. సప్తమ కేతువు ఏం చేస్తాడంటే భార్య ఆరోగ్యం పైన ప్రభావాన్ని చూపిస్తాడు.
ఓకే.
ఇంట్లో ఒక మూలన మూడిగా కూర్చుంటుందో వచ్చినప్పుడు, పోనీ ఎప్పుడైనా మాట్లాడుతుందిరా బాగుందరా అంటే అసలే జ్యోతిష్కులంతా కూడా సప్తమంలో ఉన్న కేతు అనారోగ్యం చేస్తాడనంటే లపకా టపకా కొట్టుకుంటుంది. ఈమెను తీసుకెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో జ్వరం వచ్చిందని చెప్తే రెండు లక్షలు వేస్తున్నారు బిల్లని.
అవును.
ఆ విధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగు లేదు. బెట్టింగ్స్, షేర్స్ ఇటువంటి బిజినెస్ల్లో క్యాసినోస్ నెంబర్ వన్ స్థానం Meena rasi వాళ్ళకి. కానీ వీళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే షేర్స్ అండ్ మార్కెటింగ్లో డూప్లికేట్ యాప్స్లో ఆర్డర్ అంటే తెలివితేటలు ఉంటాయి.
ఓకే.
గురుడు ఉన్నాడు కదా. ఎంజాయ్మెంట్, గర్ల్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ సంవత్సరం అంతా కూడా ధూమ్ధాముగా వీళ్ళు ఖర్చు పెట్టేస్తారు. ఆల్రెడీ అలా ఖర్చు పెట్టేసినటువంటి అప్పులోళ్ళంతా కూడా ఈ ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అప్పులోళ్ళంతా కూడా ఈ viswavasu nama samvatsara మీదకి వస్తున్నారు. కానీ మానసికంగా వెరీ స్ట్రెంథన్ అవుతారు వీళ్ళు. అండ్ ఈ Meena rasi వారికి ఎవరైతే ఉన్నారో కొత్త ఉద్యోగాల్లో చేరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, కొత్త ఉద్యోగాలు. అండ్ వీళ్ళంతా కూడా స్త్రీలు అత్తగారుల్ని మామగారుల్ని కూర్చోపెట్టి ఆడపడుచుల్ని హారతి సాయిబాబా అన్న టైపులో చాలా గౌరవంగా వీళ్ళని గౌరవిస్తారు. అయితే ఇంత కష్టపడుతున్నా సరే అత్తగారులు మామగారులు ఆడపడుచులు గుర్తించాలి కదా, మరి గుర్తించరు. దీనికి కారణం ఏలినాటి శని ప్రభావం. కాబట్టి బంధుమిత్రులకి నేను ఎంత చేస్తున్నా సరే ఇలా చేస్తారా మీరని చెప్పేసి మరి ఈ అమ్మాయి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇంకా నేను ఈ పత్రికా ముఖంగా మీడియా రంగంలో నేను చెప్పేది ఏంటంటే అలాంటి అత్తగారులు మామగారులు ఆడపడుచులు మారాలి. అలా కనుక మారకుండా ఈమెను కనుక ఎప్రిషియేట్ చేయకపోయినా ప్రోత్సహించకపోయినా మీకు పెట్టే దాంట్లో విరోచనాల మందు కలిపేస్తుంది, తర్వాత మీ ఇష్టం. కాబట్టి వీళ్ళు ఆడవాళ్ళకంతా కూడా మనశ్శాంతి అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఈ సప్తమ కేతు జన్మంలో ఉన్నటువంటి రాహు వల్ల కన్ఫ్యూజన్లో ఉంటారు.
యా.
అందువలన నేను ఈ అత్తగారులు మామగారులకి చెప్పేదనమాట. అలాగే జన్మంలో ఉన్నటువంటి రాహువు మనకి నమ్మకాన్ని కలగనివ్వడు, వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం కోల్పోతారు. కాబట్టి ఈ సంవత్సరంలో రైతులు బ్రహ్మాండంగా పండిస్తారు పంట. రైతుల పిల్లలు వద్దంటే సీట్లు కొట్టుపడేస్తారు. ఆర్మీ వాళ్ళకి వద్దంటే లీవులు, దూరపు ప్రయాణాలు వద్దంటే దూరపు ప్రయాణాలు, ఖర్చు వద్దంటే ఖర్చు. అయితే వీళ్ళంతా కూడా ఫారెన్కి చక్కగా అప్లై చేసుకుంటారు కదా. పాపం ఉన్న డబ్బంతా లాటరీలకి వాటికి ఖర్చు అయిపోతుంది కదా. ఆ డబ్బు మరి ఎవరు లేదంటే వాళ్ళ బంధువులు స్నేహితులు హెల్ప్ చేస్తారు వీళ్ళకి, హెల్పింగ్ నేచర్ కాబట్టి.
నూతన వస్త్రాలు కొంటారు, నూతన బంగారాలు కొంటారు, తాకట్టు పెట్టేసిన బంగారాలు విడిపిస్తారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, జాబులు లేనటువంటి వాళ్ళకి జాబులు వస్తున్నాయి. ఇంకెందుకమ్మా కష్టాలు? ఏల్నాటి శని ఏల్నాటి శని ఏల్నాటి శని అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయపెడుతున్నటువంటి వాళ్ళని బట్టి ఇది లేదు. ఒక నా శిష్యుడు ఒక కా ఒక మెసేజ్ పెట్టాడు నాకు, గురువుగారు మీనరాశిలో నా మరణం ఎప్పుడో చెప్పండి అంటే వాడు విసిగిపోయాడు పాపం.
అయ్యో! అదే కష్టాలకి.
ఏమిటంటే పెళ్ళం బాధ అంట, పెళ్ళం బాధ.
ఓకే.
కాబట్టి ఎలా ఉంటుంది సింపుల్గా ఈ మీనరాశి వాళ్ళది అంటే ఏబిసిడి ఎలకల బాధ, ఇంటికెళ్తే పెళ్ళం బాధ, బయటకెళ్తే అప్పుల బాధ అన్నట్టుగా చిన్నప్పుడు మనం చదివేవాళ్ళం సరదాగా పాఠాలు.
<laughs> పాపం అదే కష్టం.
ఆ విధంగా ఈ యొక్క మీనరాశి వారికి ఉంటుంది. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ముందుకు వెళ్తే చేపల రొయ్యల చెరువులు వాళ్ళు ఇవన్నీ కూడా పికప్ అయిపోతారమ్మా.
అయితే గురుగారు, మీనరాశి వారు పాటించాల్సిన పరిహారాలు అంటే viswavasu nama samvatsara మొత్తం వాళ్ళకి బాగుండాలంటే వారు పాటించాల్సిన రెమెడీస్ ఏంటి, అలాగే వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, వారికి కలిసి వచ్చే రోజు, పఠించాల్సిన మంత్రం గురించి చెప్పండి.
మీనరాశి వారికి కలిసి వచ్చేటటువంటిది మూడు పన్నెండు, కలిసి వచ్చేటటువంటి రంగు పసుపు, కలిసి వచ్చేటటువంటి వారము గురువారము, అండ్ కావలసినటువంటి మంత్రము ఓం బృహస్పతయే నమః అది. ఆ తర్వాత సాంప్రదాయ జ్యోతిష ప్రకారము ఈ మీనరాశి వారికి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలంపావు మినుములు నావుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి ఉదయం ఎనిమిది గంటలకి శనివారం నాడు దానం చేసుకోవాలి. అలాగే శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పెద్ద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకు దానం చేసుకోవాలి. తాంత్రిక జ్యోతిషం ప్రకారము దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఇంట్లో జపం చేసుకోవాలి. వీలుంటే హోమం కూడా చేసుకోవచ్చు. అలాగే మర్రి చెట్టును వదలా మర్రి చెట్టును వదలా అని చక్కగా మర్రి చెట్టు ఓడల్ని కోసుకొని తీసుకొచ్చి మహాకాళి అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి అమ్మవారిని ఓం క్రీం మహాకాళ్యై నమః జై పతాళ భైరవి అంటూ అమ్మవారు భైరవి అమ్మవారి మంత్రాన్ని కానీ లేదా ఈ యొక్క మహాకాళి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు నల్ల చీమలు ఉంటాయి, దానికి పంచదార పెట్టాలి. నల్ల చీమలు మహాలక్ష్మి. ఆ విధంగా పుట్ట ఉంటుందండి, ఆ పుట్ట మట్టిని వీళ్ళు రోజు బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్ అండి. సో viswavasu nama samvatsara మేషరాశి వారికి ఓవరాల్గా ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, వారికి అదృష్ట సంఖ్య ఏ సంఖ్య కలిసి వస్తుంది, అలాగే వారు వారికి అదృష్ట వర్ణం ఏంటి, అలాగే వారు పఠించాల్సిన మంత్రం గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.